అందరికీ నమస్కారం. Welcome to Lucky vlogs. నవ్వుల వెనుక ఉన్న కన్నీళ్ళు. రామచంద్రాపురం అనే చిన్న గ్రామంలో సీతమ్మ గారి ఇల్లు చాలా ప్రసిద్ధం. అందరికీ సీతమ్మ అంటే ఎంతో అభిమానం ఉండేది. ఆమె నవ్వుతో, సహాయం చేసే చేతితో ఆ ఊరిలో ప్రతి ఒక్కరికి దగ్గరవుతుంది. కానీ ఎవ్వరికీ తెలియదు ఆ నవ్వుల వెనుక ఎంత పెద్ద బాధ దాగి ఉందో. సీతమ్మకు ఇద్దరు కొడుకులు. ఒకరు వెంకటేష్, ఇంకొకరు అనిల్. తన భర్త మోహన్ గారు మరణించిన తర్వాత ఆమె తన పిల్లలను తానే కష్టపడి పెంచింది. చిన్నతనం నుండే పిల్లలపై గొప్ప ఆశలు పెట్టుకుంది. తనకన్నా వాళ్ళు ఈ లోకంలో గొప్ప వాళ్ళై మంచి ఉద్యోగాల దాకా వెళ్ళాలని కలలు కనేది. వెంకటేష్ చిన్నప్పటి నుంచి చదువులో చాలా తక్కువ మతిగలవాడు. కానీ సీతమ్మ ఎప్పుడూ అతన్ని వెనక్కి తగ్గించలేదు. అతని చదువుకు ఎంత కష్టమైనా పడింది. కానీ చివరికి అతడు చదువు మానేసి తన దారిలో వెళ్ళిపోయాడు. తల్లి గుండెల్లో చిన్న ఓపిక తోచినా కొడుకు తన ఆశను నెరవేర్చలేదు. ఆమె తన రెండవ కొడుకు అనిల్ మీద గట్టి నమ్మకాన్ని పెట్టుకుంది. అనిల్ చదువులో చాలా బాగా ఉండేవాడు. ఎల్లప్పుడూ తన తల్లికి గొప్ప పేరు తెచ్చేవాడు. అనిల్ కళాశాల పూర్తి చేశాక ముంబైలో మంచి ఉద్యోగం దొరికింది. సీతమ్మకు చాలా ఆనందం కలిగింది. అనిల్ తన తల్లిని బాగు చేస్తాడని, తన బాధల్ని తీరుస్తాడని భావించింది. ఆమె జీవితంలో కొత్త వెలుగులు వచ్చినట్లే అనిపించింది. కాలం మారే క్షణాలు. అనిల్ ఉద్యోగం కోసం ముంబై వెళ్ళిన తర్వాత మొదటి కొద్ది నెలలు ప్రతిరోజు ఫోన్ చేసేవాడు. తన కొత్త జీవితం, ఉద్యోగం గురించి చెప్పి తల్లిని ఆనందపరిచేవాడు. సీతమ్మ కూడా అనిల్ సంతోషంగా ఉంటే తన బాధలు మర్చిపోయేది. కానీ కొద్ది కాలం తర్వాత అనిల్ నుండి ఫోన్ కాల్స్ తగ్గుతూ వచ్చాయి. తొలుత అతను బిజీగా ఉంటున్నాడని, పని ఒత్తిడిలో మాట్లాడలేకపోతున్నాడని అనుకుంది సీతమ్మ. కొన్ని రోజులు నెలలుగా మారాయి. ఆ కాల్స్ పూర్తిగా ఆగిపోయాయి. సీతమ్మ అతనికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎప్పటికీ సరైన సమాధానం రాలేదు. మొదట్లో ఏదో సమస్య ఉండి అతడు తిరిగి వస్తాడని ఎదురు చూసింది. కానీ నెలల తరబడి అతని నుంచి ఎలాంటి వార్త రాలేదు. ఆమె హృదయం ఆందోళనతో నిండిపోయింది. తల్లిపైన భారం, ఆలోచనలు సీతమ్మ మనసులో గుడిపోతున్నాయి. తనకు జరిగినది ఏమిటో తెలుసుకోవడానికి ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా ఉంటూనే ఉంది. తన కొడుకు అలా ఎందుకు మారిపోయాడు, ఏమైందో అర్థం కాక తన ఆత్మను మంట పెట్టుకుంది. ఒకనాడు ఆమె పొరుగు వాళ్ళ దగ్గర సాయం అడిగి తన కొడుకు గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. కుటుంబానికి తెలిసిన ఒక పెద్ద ఆయనతో కలిసి ముంబైకి బయలుదేరింది సీతమ్మ. అక్కడికి చేరుకొని అనిల్ ఇంటికి వెళ్ళింది. బయట గడప దగ్గర నిలబడిన ఆ క్షణం ఆమె జీవితంలో మరపురాని నిమిషం. ఇంటి తలుపు తెరిచి బయటకు వచ్చిన అనిల్ తల్లిని చూసి కంగారు పడిపోయాడు. వెంటనే అమ్మ అని పిలుచుకున్నాడు. కానీ అతని కన్నుల్లో అప్రయత్నంగా ఒక వింత చూపు కనిపించింది. అతనితో మాట్లాడుతూ సీతమ్మకు తెలిసినది అతను తన జీవితాన్ని పూర్తిగా మార్చేసుకున్నాడని. అనిల్ అక్కడ మరో అమ్మాయిని ప్రేమించి తన జీవితాన్ని కొత్తగా ప్రారంభించినట్లు తెలిపాడు. ఆ మాటలు వినగానే సీతమ్మకి గుండె నొప్పి కలిగింది. తన కొడుకు ఈ ప్రేమ వల్ల తల్లిని పూర్తిగా మర్చిపోతాడని ఊహించలేదు.
నవ్వుల్లో దుఃఖం. ఇంటికి చేరిన సీతమ్మ ఆ రోజు నుంచి తన మనసులో తీవ్ర బాధను దాచుకుంటూ నవ్వుతో ప్రపంచాన్ని చూస్తూ ఉండిపోయింది. ఆమె చూపుల్లో ఎప్పుడూ ఒక వెలితి కనపడేది. కానీ ఎవ్వరికీ తన గుండె నొప్పిని చెప్పలేదు. అవును, తన జీవితంలో ఉన్న కన్నీళ్లు, కడుపులో నిద్రలేని రాత్రులు, ఎదురుచూపులు ఎవరికీ చెప్పలేకపోయింది. ఆమె గుండెల్లో ఉన్న ఒకే ఒక కోరిక, ఎప్పుడైనా తన కొడుకు తిరిగి వస్తాడా? తల్లి ప్రేమకు విలువ ఇస్తాడా? సీతమ్మ జీవితంలో నవ్వులు ఉన్నప్పటికీ వాటి వెనుక కన్నీళ్లు ఉన్నాయి. అందరికీ సంతోషాన్ని పంచే సీతమ్మ తన మనసులో మాత్రం ఎప్పుడూ పచ్చని గాయాన్ని కలిగినదిగా ఉండిపోయింది. Thank you friends for watching this video. Please like, subscribe and share the video.